అయితే
హ్మ్.
కంట్రోల్స్ గురించి మొత్తం అర్థమయ్యా?
అర్థం.
Clutch, brake, accelerator, steering, gear ఎలా ఏంటి అనేది అర్థమయ్యా?
Clutch,
వాటి తాలూకు మూవింగ్ ఏంటి అనేది
అర్థం. కంప్లీట్ కాకుండా కొంచెం అర్థమైంది.
ఒక ఐడియా వచ్చింది.
ఒక ఐడియా వచ్చింది.
మిగిలింది ఏంటంటే నువ్వు డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఫుల్ఫిల్గా అర్థమవుతుంది. ఓకేనా?
హ్మ్.
ఇప్పటికైతే ఒక ఐడియా వచ్చింది.
ఒక ఐడియా.
కార్ డ్రైవ్ చేసేటప్పుడు left side judgement కూడా మనకు చాలా ఇంపార్టెంట్. రైట్ సైడ్ నీకు కనిపిస్తుంది, ఆల్మోస్ట్ నీకు దగ్గరలో ఉండటం వల్ల నీకు కనిపిస్తుంది, ఒక ఐడియా వస్తుంది. కానీ left side judgement అంత క్లియరెన్స్ ఉండకపోవచ్చు. దాన్ని ఎలా టాలీ చేయాలనేది చూద్దాం. ప్రజెంట్ ఈ ఎదురున్న వైట్ లైన్స్ మీద బండి నేను పెట్టాను. నీ డ్రైవింగ్ పొజిషన్ నుంచి చూసేటప్పుడు ఫ్రంట్ వ్యూలో ఆ వైట్ లైన్స్ ఏదో ఒక పాయింట్లో కనిపిస్తాయి. ఏ పాయింట్లో కనిపిస్తుంది?
ఇక్కడ మిడిల్ కొంచెం ఇక్కడ.
సెంటర్ పాయింట్, అంతేనా?
ఆ!
ఇక్కడి నుంచి నువ్వు చూస్తే వైట్ లైన్స్ కనిపిస్తుంది, అంతేనా? సో ఇక్కడ నువ్వు వైట్ లైన్స్ చూస్తున్నావు అంటే ఈ వైట్ లైన్స్ ఇక్కడ ఉన్నాయి కార్కి ఇక్కడ, అంతేనా? నువ్వు ఇక్కడ చూస్తే మన బండి ఎక్కడ ఉంది, అంతే కదా?
హ్మ్.
సో ఇక నీ left side judgement ఇక్కడే ఉంటుంది, ఇంక ఇదైతే నువ్వు చూడాల్సిన పని లేదు. ఎక్కడి నుంచి రైట్ సైడ్ జడ్జిమెంట్ దాని తిన్నగా బానెట్ ఉంటుంది. టచ్ ఒకసారి, దాని తిన్నగా బానెట్ ఉంటుంది,
హ్మ్.
ఓకేనా? ఇప్పుడు నీ తాలూకు జడ్జిమెంట్ ఏదో వస్తుంది, అది ప్లస్ ఇది, ఈ మధ్యలోనే నువ్వు చూసుకోవాలి. ఈ మధ్యలోనే ఎవరైనా ఉంటే నీకు తగులుతుంది, లేదంటే తగలదు. ఇప్పుడు ఎదురుగా టాటా ఏస్ ఉంది, నువ్వు అనుకున్న పాయింట్కి ఇన్సైడ్ ఉందా అవుట్ సైడ్ ఉందా?
Out side.
తగలదు అంటున్నావు, అంతేనా?
ఆ!
అవుట్ సైడ్ ఉంటే తగలదు అన్నట్టే కదా.
ఆ! ఆ!
లైట్గా అలా బండి వదులుదాం, స్టీరింగ్ చేసుకో. నీకు అక్కడ నువ్వు అనుకున్న పాయింట్కి అవుట్ సైడ్ అని కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా 2-3 ఫీట్స్ డిస్టెన్స్లో మనం కట్టాలి, అవునా కదా?
ఆ!
ఎక్కడ పాయింట్ టాలీ చేశాను? ఎక్కడి నుంచే కదా, దీనికి అవతలే వచ్చిందని అన్నారు. సో అలా చేయడం వల్ల కూడా ఇంకా మధ్యలో 2-3 ఫీట్స్ సేఫ్ సైడ్లోనే మనం కట్ అయ్యాం, అవునా? చిన్నది లెఫ్ట్ లాగా, ఇంకా లెఫ్ట్ లాగా. ఎదర బైక్ ఉంది, ఇన్ సైడ్ ఉందా అవుట్ సైడ్ ఉందా?
ఇన్‌సైడ్ అన్న.
ఇన్ సైడ్ ఉంది, తగులుతుంది, అంతేనా?
ఆ! తగులు.
కొంచెం అవుట్ సైడ్కి లాగాలి, ఎంతవరకు? నీ పాయింట్ దాటేసే వరకు,
ఆ!
సరేనా?
హ్మ్.
అలా వెళ్తే ఇప్పుడు నీకు తగలదు, అంతే కదా?
ఆ! ఆ!
That's it. లైట్గా యాక్సిలేటర్, అలాగే ఎదురెళ్ళే మనిషి
ఇన్‌సైడ్ అన్న.
కొంచెం అవుట్ సైడ్ లాక్కో, వెళ్ళిపోయాడు అవుట్ సైడ్లోకి వెళ్ళిపోయాడా?
వెళ్ళు.
రైట్. ఒకసారి మళ్ళీ ఆడు ఎంత దూరంలో కట్టాడో చూసుకో. ఆవు ఇన్ సైడ్లో ఉంది, క్లచ్ మూసి లైట్గా బ్రేక్, రైట్, మావ్.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా గొయ్యిలు అవి వస్తూ ఉంటాయి రోడ్డు మధ్యలో అటు. ఇప్పుడు నీకు టైర్ ఎక్కడున్నట్టు అంచనా, ఎక్కడ టైర్ ఉంది అక్కడ టైర్ ఉంది, అర్థమైందా?
ఆ!
ఇప్పుడు హోల్ ఎక్కడ పెట్టాలి? మధ్యలో నుంచి వెళ్ళిపోవాలనుకుంటే కరెక్ట్గా మనం సెంటర్లో ఆ హోల్ని ప్లాన్ చేయగలిగాం అనుకో, టైర్లు దిగవు అనమాట.
మధ్య అంటే ఈ కరెక్ట్ సెంటర్‌లో వచ్చినట్టుగా హోల్‌ని మనం అనుకుంటే దీనికి దాని మధ్యలోనే మన టైర్ మధ్యలోకి వెళ్ళిపోతదా?
టైర్ కరెక్ట్గా హోల్ మీద మనం వెళ్ళిపోతాం ఇబ్బంది పడకుండా. లేదంటే హోల్లో దిగిపోవాల్సి వస్తుంది. చూడైతే ఇన్సైడ్లో ఉన్నట్టుంది కారు.
హ్మ్.
లెవెల్ ఎదురు అక్కడ హోల్ ఉంది
ఓకే.
చూసుకుని వెళ్ళాలి. అదే అలాగే నువ్వు లెఫ్ట్ హ్యాండ్ చేయాలి.
ఓకే. అలా
లెవెల్ రైట్ ఇన్సైడ్లో అవుట్ సైడ్లో టాలీ చేయి. ఎదురొస్తున్న మనిషి కొంచెం అవుట్ లాగాలి మరి.
ఇన్సూరా
యాక్సిలేటర్ అర్థమవుతుంది కదా left side judgement ఏంటంటే దీన్ని ఏ కార్కైనా సరే మ్యాక్సిమం అంటే వాళ్ళ హైట్ వెయిట్ బట్టి జస్ట్ ఈ సెంటర్ పాయింట్ నుంచి ఒక పాయింట్ ఇటు కానీ ఒక పాయింట్ ఇటు కానీ ఉంటుంది, కానీ మ్యాక్సిమం మిడిలే ఉంటుంది. మిడిల్ పాయింట్ బట్టి మనం టాలీ చేసుకోవాలి.
ఒకవేళ చెక్ చేసుకోవాలంటే ఒక లైన్ దగ్గర కార్ పెట్టి
అది నీ కన్ఫర్మేషన్ కోసమే ఇందాక నేను చేశాను.
లైన్.
మామూలుగా చెప్తే సరిపోతుంది, కానీ అది ప్రాక్టికల్గా నీకు అర్థం అవ్వాలి కాబట్టి లైన్ మీద పెట్టి చూసాను. ఒకవేళ నువ్వు ఏదైనా కొత్త కారు ఏదైనా ఎక్కావనుకో, అప్పుడైనా సరే ఒకసారి నువ్వు అలా ఏదైనా ఒక బార్డర్ పెట్టుకొని కరెక్ట్గా టాలీ చేసుకోగలిగితే నువ్వు ట్రాఫిక్లో left side judgement నీకు చాలా క్లియరెన్స్ వస్తుంది. ఇది ప్లస్ అది నీకు ఆల్మోస్ట్ ఎక్కడ టైరు అక్కడ టైరు ఉన్నట్టు.
హ్మ్.
మధ్యలో ఏదైనా ఒక హోల్ అటు ఉంది అనుకుంటే హోల్ని కరెక్ట్గా సెంటర్లో ప్లాన్ చేయగలిగితే కారు మధ్యలో ఉండిపోద్ది, టైర్లు దిగవు. ఒకవేళ దీని తిన్నగా కానీ హోల్ ఉందనుకో కంపల్సరీ కార్ టైర్ దిగిపోద్ది. అర్థమవుతుందా?
అవును.
left side judgement అలా ఉంటుంది. రైట్ సైడ్ judgement దాని తిన్నగా ఉంటుంది. నెక్స్ట్ టైం నీకు ఒక ఐడియా వచ్చేస్తుంది, నీ సైడే ఉంది కాబట్టి తగులుతుందా లేదంటే ఒక ఐడియా వచ్చేస్తుంది. లెఫ్ట్ సైడ్తో కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు.
ఎక్కడైనా కనబడిపోతదండి. హ్మ్.
లెఫ్ట్ సైడ్తో కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి చిన్న కన్ఫ్యూజ్గా ఉంటుంది. మ్యాక్సిమం ఇదే డిస్టెన్స్ నుంచి నువ్వు ఇదే పాయింట్ ఆఫ్ నుంచి టాలీ చేసుకోవచ్చు. ఓకేనా? క్లచ్ మూసి మూసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.